అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజు నేను మా చిన్ను లంచ్ బాక్స్లోకి పాలక్ పులావ్ చేశాను. రుచి అయితే చాలా బాగుంది. పిల్లలు పెద్దగా ఆకుకూరలు ఇష్టపడరు కదా, అలాంటి పిల్లల కోసం ఇలా చేసి పెట్టండి. బాక్స్ అయితే ఖాళీ చేసుకొస్తారు. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లో ఒక గ్లాసు బాస్మతి రైస్ కానీ నార్మల్ రైస్ కానీ వేసేసుకొని రెండుసార్లు కడిగేసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఒక పెద్ద కట్ట పాలకూర, లేత కూర తీసుకోండి. కాడలు వేయకుండా ఆకుల వరకు మాత్రమే ఒలిచేసుకొని నీట్గా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి బాగా సన్నగా తరిగేసి ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక ఇంచు అల్లము, మూడు నాలుగు వెల్లుల్లి రెమ్మలు, మూడు పచ్చిమిర్చి. ఈ పులావ్కి కారం ఏమి వేయం కదా, ఈ పచ్చిమిర్చిలోనే ఈ కారం సరిపోవాలి, అందుకని చూసుకొని వేసుకోండి. తర్వాత ఇవన్నీ కొంచెం కోర్సుగా మిక్సీ పట్టి ఒక బౌల్లో పెట్టేసుకోండి. ఇప్పుడైతే కుక్కర్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక గుప్పెడు పూల్ మకన, తామర గింజలు అంటారు కదా, అవి వేసి వేయించుకోండి. ఇవి వేయటం వల్ల పులావ్ అనేది చాలా బాగుండిద్ది. ఇవి వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టేసుకొని అదే కుక్కర్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేయటం వల్ల పులావ్ టేస్ట్ బాగుండిద్ది. తర్వాత మసాలాలు, ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచు చెక్క, ఒక పది మిరియాలు, ఒక యాలుక, రెండు లవంగాలు, కొద్దిగా జీలకర్ర అన్నీ వేసేసి అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకోవాలి. మీకు నచ్చితే కొంచెం జీడిపప్పులు వేసుకోండి, నేనైతే వేయటం లేదు. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అది పచ్చివాసన పోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర కూడా వేసేసుకొని నిదానంగా లో ఫ్లేమ్లో పాలకూర అంతా మగ్గించుకోవాలి. చూసారా, పాలకూర అంతా మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే మనం కడిగి నానబెట్టుకున్న రైస్ వేసేసుకోవాలి. తర్వాత అర స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీర, మనం వేయించి పెట్టుకున్న పూల మఖనా కూడా వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకొని నిదానంగా కలుపుకోవాలి. బియ్యం అనేది విరగకుండా ఒకటి రెండు నిమిషాల పాటు కలిపి అలా ఉంచేసి ఇప్పుడైతే ఎసరైతే వేసేసుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాస్ పడతాయండి. కొంచెం బియ్యం పాతవైతే ఒకటి ముప్పై గ్లాస్ వరకు పడతాయి, చూసుకొని వేసుకోండి. మీరు ఇలాగే నార్మల్ రైస్తో చేసుకునే పని అయితే ఒకటికి రెండు పడతాయి. ఇలా వాటర్ అయితే పోసేసుకొని సాల్ట్ అయితే సరిపడా వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ అయితే రానివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ స్టవ్ మీద అలాగే వదిలేసేయండి కుక్కరు ప్రెజర్ అంతా పోయేంత వరకు. తర్వాత అయితే చూసారా, మూత తీసి చూస్తే పులావ్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుండిద్దండి. ఇందులో పూల మక్కన వేసాం కదా, తక్కువ మసాలాతో పొట్టకి హాయిగా ఉండిద్ది. ఆకుకూర హెల్త్కి కూడా మంచిది కదా పాలకూర. ఇలా అయితే చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఇది ఒట్టిదే తినేసేయచ్చండి. మధ్య మధ్యలో పచ్చి ఆనియన్స్ నంచుకుంటూ లేదా పెరుగు చట్నీతో కానీ తినేసేయచ్చు. మా బాబుకి పెరుగు చట్నీ ఇష్టమని నేను కొంచెం పెరుగు చట్నీ చేసేసి బాక్స్లో పెట్టి పంపించేశాను. ఈ పాలకూర పులావ్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.